హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఒక మంచి టీవీ తోటి అయితే మీ ముందుకైతే నేను వచ్చాను. తెలుసు కదా, బ్రాండ్ నేను తీసుకొచ్చేదే బ్రాండ్ టీవీలు. ఈ స్టెప్ వచ్చేసరికి మనకి ఒక బ్రాండ్ టీవీ తీసుకురావడం జరిగింది. అది కూడా ఒక శాంసంగ్ ఫార్టీ ఇంచ్ మన ప్రైస్ లో, మన మిడిల్ క్లాస్ ప్రైస్ లోనే తీసుకురావడం అయితే జరిగింది. పదండి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందు దాని ప్రైస్ డీటెయిల్స్ మొత్తం అయితే మనం క్లారిటీ తెలుసుకుందాం. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి టీవీలు అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. తెలుసు కదా, ఓన్లీ బ్రాండ్ టీవీలు. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీరు చూసుకున్నట్లయితే శాంసంగ్ ఫార్టీ ఇంచ్ అండి. ఇది ఫుల్లీ ఫ్రేమ్ నిక్కచ్చి ఫార్టీ ఇంచెస్ ఫుల్లీ ఫ్రేమ్ వస్తుంది. చుట్టూరు బాడీ చుట్టూరు క్వాలిటీ అయితే చాలా నీట్ క్వాలిటీ ఉంటదండి మనకి. ఇది పిక్సెల్ వచ్చేసరికి nineteen twenty ten eighty pixels తోటి అయితే మనకు వస్తుంది. తెలుసు కదా, Samsung display nineteen twenty ten eighty pixel అంటే బీభత్సమైన క్వాలిటీ వస్తుంది మనకి. ఇంకా పోతే దీని ఫీచర్స్ వచ్చేసరికి మనకి కొన్ని ఫీచర్స్ మాత్రమే సపోర్ట్ ఉందండి, కొన్ని యాప్స్ మాత్రమే. నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, ప్రైమ్ వీడియో ఈ ఓటీటీ యాప్స్ మాత్రమే, ఇవి మాత్రమే సపోర్టింగ్ ఉంది దీనికి. చాలా నీట్ కండిషన్ అయితే ఉంటది మనకి. దీని మోడల్ నెంబర్ కూడా మీకు చూపిస్తాను, మొత్తం చూసుకోండి. డిస్ప్లే క్వాలిటీ అయితే మనకి చాలా నీట్ కండిషన్ ఉందండి. ఓకే, ఒకసారి మీకు మోడల్ నెంబర్ అయితే మీకు చూపిస్తాను, కెమెరా అక్కడికి తీసుకొస్తాను. దీని మోడల్ నెంబర్ చూసుకుని మీరు U A forty J five three double zero A R. ఇది మనకి ఆన్లైన్లో చూసుకున్నా కానీ మినిమం ట్వంటీ థౌసండ్ అబోవ్ అయితే ఉంది మనకి. కానీ మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసరికి చాలా తక్కువ బడ్జెట్, విత్ వారంటీ తోటి అయితే ప్రొవైడ్ చేస్తున్నానండి మనకి. ఇది చూసారు కదండి మోడల్ నెంబరు. క్వాలిటీ అయితే చాలా నీట్ కండిషన్ ఉంటుంది మనకి. పిక్చర్ క్వాలిటీ కూడా శాంసంగ్ తెలుసు కదా, బ్రాండ్ అంటే బ్రాండే. ఓకే, ఈ దీని ప్రైస్ వచ్చేసరికి మనకి తక్కువ బడ్జెట్ ఏనండి, with warranty seven thousand five hundred మాత్రమే. ఆఫర్ అయితే అద్రిపోద్ది విత్ వారంటీ తోటి. చూసారు కదండి, ఇలాంటి టీవీలు మరెన్నో అయితే మీ ముందుకైతే తీసుకొస్తాను. మంచి మంచి ఆఫర్స్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను. ఓన్లీ మన వ్యూవర్స్ కి ఇవ్వాలన్నదే నా లక్ష్యం, అంతే. తక్కువ బడ్జెట్ లోనే ఇలాంటి టీవీలు మరెన్నో మీ ముందుకైతే తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే ఇలాంటి వీడియోలు టీవీ కొనలేని వాళ్ళకైతే అందుతుందండి. మీ వల్ల వాళ్ళ దాకా చేరాలంటే మీరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చూశారు కదండి వీడియో. ఇలాంటి టీవీలు అయితే మరెన్నో మీ ముందుకైతే తీసుకొస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే తెలియని వాళ్ళకైనా కానీ మన వీడియో అయితే అక్కడ దాకా వెళుతుంది. దయచేసి లైక్ అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోవద్దు. ఓకే, ఉంటా, బాయ్.